Madhu టీవీకి స్వాగతం.
దేశంలో అన్ని రాష్ట్రాల రాజకీయాలు వేరు, ఏపీ రాజకీయాలు వేరు. ఇది అన్ని చోట్ల వినిపించే మాటే. అందుకు తగ్గట్లే ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ న్యూస్ ఎప్పటికప్పుడు కొత్త రంగు, రుచి, చిక్కదనంతో జనాల్లోకి వెళ్తుంటుంది. అందరూ అనుకున్నట్లు ఏపీ రాజకీయాలు ఉండవు. ఏపీ రాజకీయం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. ఇది పరిస్థితి. ఇక మ్యాటర్లోకి వెళితే అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీ చీఫ్ జగన్తో సహా ఆ పార్టీ నేతలందరూ కొన్ని రోజులు సైలెంట్ అయిపోయారు. తర్వాత మెల్లగా ఆ షాకు నుంచి తేరుకున్నారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు చాలా సహజమే. తన హయాంలో టీడీపీ జనసేనను దారుణంగా వెంటాడి వేధించినందుకు కూటమి ప్రభుత్వం తమపై వెంటనే చాలా తీవ్రస్థాయిలో ప్రతీకార చర్యలు చేపడుతుందని వైసీపీ నేతలంతా చాలా భయపడ్డారు. అందుకే చాలా రోజులు జగన్తో సహా వైసీపీ నేతలందరూ గప్చిప్ అయిపోయారు. కూటమి ప్రభుత్వం తమను ఏం చేస్తుంది, ఏం చేయబోతుందో అన్న భయంతో జగన్తో సహా వైసీపీ నేతలు ఇతర రాష్ట్రాలకు లేదా విదేశాలకు పారిపోతారని ఏపీ పొలిటికల్ సర్కిళ్లలో జోరుగా చర్చ జరిగింది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ ఇద్దరూ కూడా తమకి ప్రతీకార చర్యలు వద్దనుకోవడంతో ఏపీలో రాజకీయ పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. వైసీపీపై ఎటువంటి చర్యలు తీసుకోకముందే జగన్ తన ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ నేతలను వెంటబెట్టుకుని ఢిల్లీ వెళ్లి ఏపీలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయని ధర్నా చేశారు. అవకాశం చిక్కినప్పుడల్లా ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నారు కూడా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దొరికిన ప్రతి చిన్న అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ జగన్ దూసుకుపోవడం మొదలుపెట్టారు. విజయవాడ వరదల సమయంలో జగన్ చేసిన బురద రాజకీయాలే ఇందుకు చక్కటి నిదర్శనం. ఆ తర్వాత తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో జగన్ అడ్డంగా దొరికిపోయి ఎన్ని విమర్శలు ఎదుర్కొంటున్నా ఏమాత్రం తగ్గకుండా కూటమి ప్రభుత్వంతో హోరాహోరీగా పోరాడారు. జగన్ ఇదివరకు ప్రజాక్షేత్రంలో లక్షల మంది వాలంటీర్లతో సైన్యం ఏర్పాటు చేసుకోగా, ఈసారి వేల మంది సోషల్ మీడియా వారియర్స్ని ఏర్పాటు చేసుకుని వారి భుజాలపై తుపాకీ పెట్టి C M Chandrababu, deputy C M Pawan Kalyan గురిచూసి కొడుతున్నారు. ఆ దెబ్బకు పవన్ కళ్యాణ్ ఇటీవల విలవల్లాడడం అందరూ చూశారు. జగన్ దూకుడు చూస్తుంటే ఏపీ రాజకీయాలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు శాసిస్తున్నారా, లేక జగన్ వారిని ఓవర్ రైడ్ చేసి తాను కోరుకున్నట్లు రాజకీయాలను నడిపించుకుంటున్నారా అన్న చర్చ రాజకీయ నేతల్లో వినిపిస్తుంది. కొన్నిసార్లు చంద్రబాబు జగన్ని రాజకీయంగా కట్టడి చేసినట్లు అనిపిస్తున్నా అటువంటిదేమీ లేదని జగన్ దూకుడే చెబుతోంది. ఎప్పటికప్పుడు గోడకి కొట్టిన బంతిలా జగన్ వేగంగా తిరిగి వస్తూనే ఉన్నారు.
ప్రస్తుతం తాజా పరిస్థితులు చూస్తుంటే కూటమి ప్రభుత్వంతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్ సై అంటే సై అంటున్నారు. అధికారంలో ఉన్నా కనీసం ప్రతిపక్షంలో లేకపోయినా తగ్గేదేలే అంటున్నారు. అయితే జగన్ వైసీపీ నేతల తీరుపై టీడీపీ సహా కూటమి పార్టీల నేతలు గుర్రుగా ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందని ఏపీలో టాక్ వినిపిస్తోంది. ఐదేళ్ల పాటు తమను వేధించిన జగన్ను అధికారంలోకి వచ్చినా ఏమీ చేయలేకపోతున్నామంటూ తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారట. చంద్రబాబు నెమ్మదితనంతోనే జగన్ను ఏమీ చేయలేకపోతున్నామంటూ కూడా తమ వాళ్ల దగ్గర మాట్లాడుకుంటున్నారని సమాచారం. ఇక రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలు ఎలా ఉంటాయనేది వేచి చూడాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.